వార్తికము, వార్తికం తర్వాత పరిపూర్ణ ప్రబోధ కదా. అప్పుడు ఏం చేయాలని మెల్లగా వేదాంతములోనే ప్రబోధ చేయడం మొదలు పెట్టాలి. అది కూడా ఎట్లా ఉండాలి అంటే వ్యక్తము నుండి అవ్యక్తానికి తీసుకొని వెళ్ళాలి. అంటే మనకు ఏ విషయాలు చెప్తే అర్థమవుతుందో సామాన్యులకు, లేక సంసారికులు లేక ప్రాపంచికులకు ఏ మాటలు చెప్తే అర్థమవుతుందో అదే మాటలు చెప్పాలి. మక్తల్లో సభ చెప్తే మాకు చెప్పినప్పుడు ఏమో మాకు అర్థం కాలేదన్నారట లెక్చరర్లు కూడా అన్నారట. ఏమో ఏమో చాలా మేము ఎన్నడూ వినలేదు ఈ విషయాలు, చాలా అవి ఏవో పెద్ద గొప్ప విషయాలు ఉన్నట్లుండే అవేమో మాకేం అర్థం కాలేదు అని అన్నారట. ఈయనతో ఈయననే పెట్టింది అక్కడ సభ, బ్రహ్మాండంగా చేయించినారు. కానీ లెక్చరర్లు వాళ్ళు అడిగితే వాళ్ళు ఇట్లా అన్నారట, వాళ్ళకే అర్థమైతే అర్థం కాకపోతే సామాన్యులకు ఏమర్థమవుతుంది? కాదు. అందుకొరకు ఏం చేయాల్సి వస్తుంది, సామాన్యులకు అర్థమయ్యేటటువంటి పరిభాషలో వాళ్ళ భావాలకు అనుకూలంగా ఏ మాటలు చెప్తే వాళ్ళకు అర్థమవుతుందో ఆ మాటలనే చెబుతూ మెల్లగా వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకొని పోవాలి. ఇది బోధలో ఉండేటటువంటి కిటుకు. ఆ బోధలోని కిటుకు తెలియకపోతే ఏమవుతుంది, వీడు వీడి స్థితిలో పోయి చెప్పుకుంటూ పోతాడు, వాడేమో నాకు అర్థం కాదు గోడ అడ్డ పెట్టినట్లు ఉంది అని వాడు అంటాడు. ఏడేసిన గొంగళి ఆడనే ఉంది. కాబట్టి ఏం చేయవలసి వస్తుంది, దాన్ని విపులీకరించవలసి వస్తుంది. కాబట్టి వీని స్థితికి వీనికి ఏమిటంటే చాలా వీడు కింది స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఉన్నతమైన స్థాయి నుంచి కింది స్థాయికి వచ్చి ప్రబోధ. అయితే వీడు కూడా గురువు యొక్క భావంలో మామైక్యం చెందాలి. నానోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించతగ నీచిత్తంబు ఏను అధికని బోధ నిదానము నీకిస్తిరా అంటున్నాడు. గురువు యొక్క మాట వెంబడి ఆ మనస్సు ప్రయాణం చేయాలి. గురువు కూడా ఏం చేయాలంటే మనస్సుని వీడు ఆకర్షించాలి. గురువు వానికి అనుకూలమైనటువంటి మాటలనే ప్రబోధ చేయాలి. చేస్తూ వానికి ఔన్నత్యానికి రావడానికి ప్రయత్నం చేయాలి. వీడు కూడా ఏం శిష్యుడు అందుకు ప్రయత్నము చేయాలి. కాబట్టి మీరు కొన్ని కొన్ని ప్రయత్నం చేసి మీరు మేల్కొని మీరు నా స్థితికి చేరుకుంటే అప్పుడు మేలు. ఇక ఆ స్థితికి చేరుకున్న వాళ్ళకి నేనేమైనా చెప్పవలసిన అవసరం ఉందే? ఏం లేదు.
కాబట్టి స్వామి నాకు తృప్తి అయింది అని అంటే అయిపోయి కదా, ఆ నేను చెప్పేది ఇంకేం లేదు, వాడు నా స్థితికి చేరుకున్నాడు, అయిపోయింది అన్నట్టు. ఈ లక్షణం ఏదైతే ఉందో మళ్ళీ కిందికి దిగజారి బోధ చేసేటటువంటి స్థితి ఏమైనా ఉందా? ఒకవేళ ఏమని చెప్తే ఇంకా పైనే విహంగ మార్గం, పిపీల మా పిపీలిక మార్గం. గురువేమో విహంగ మార్గంలో ఉన్నాడు, వీడేమో పిపీలికం వల్లే నేలపైన ఉన్నాడు. మళ్ళీ ఆ పక్షి కిందికి దిగి రావాల్సి ఉంది, తాను కూడా ఒక పిపీలికం వల్లే చరించాల్సి ఉంది. అప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? దానికి కూడా తన వలె రెక్కలు వచ్చేటట్లు చూడాలి. చూచిన తర్వాత రెక్కలు వచ్చిన తర్వాత తనతో పాటు అది ఎదిగిన నాడు ఎగిరిన నాడు ఇంకా మళ్ళీ నేలపైన నేను నడుస్తామనేటటువంటి కోరిక ఈ గురువుకు ఉండదు, ఆ శిష్యునికి ఉండదు. అందుకొరకే మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను అంటే శిష్యుడు మేల్కొంటే గురువు మేల్కొంటాడు. అంటే నిద్రలో ఉన్నాడా గురువు? ఇదివరకు లేదు, గురువు మేల్కలోనే ఉన్నాడు. కానీ వానిని ఉత్తీర్ణుని చేయడానికి కొరకు ఏం చేయాల్సి వచ్చింది? ఆ స్థాయి నుండి కిందికి దిగవలసి వచ్చింది. మళ్ళీ ఆ స్థాయికి ఎప్పుడు వాడు చేరుకుంటాడంటే వీడు కూడా ఎవని కొరకైతే తాను దివి నుండి భూమికి రావాల్సి వచ్చిందో ఆ భూయందు ఉన్నటువంటి వాడు కూడా దివికి చేరుకోగలిగినటువంటి స్థితి వచ్చినప్పుడు వీడు నేలపైన ఎందుకు ఉంటాడు? వీడు ఆ వీడు నాతో పాటు వచ్చింది కాబట్టి మనం ఇద్దరం అక్కడ ఉందబ్బా అని పైకి పోతాం కదా. అట్లా నాయనా నీవు మేల్కొని నన్ను మేలుకొని అని చెప్పడం. కనులార ఇటువంటి కలలో ముచ్చటలాడి మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను అని చెప్పినాడు. అంటే శిష్యుడు ఎంతవరకు అయితే మేల్కొనడు అంతవరకు గురువు కూడా కలలో ఉన్నట్లు అర్థం. ఎందుకంటే వీనిని ఉత్తీర్ణం చెయ్యాలి అనేటటువంటి ఏ దీక్ష అయితే ఉందో ఆ దీక్ష వాడు ఆ ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడే అది సాధ్యం, కానీ లేకపోతే అది సాధ్యం కాదు. ఇంటనే చెప్పుకుంటూ పోవాలి. చెప్పుకుంటూ పోవాలంటే వాని కృషి కూడా దానికి తగినట్లుగా ఉంటేనే అది జరుగుతుంది. కాబట్టి నన్ను ఊరికే కంఠశోష పెట్టవద్దంటారా నాయనా, కొంచెం ప్రయత్నం చేయండి, నా స్థాయికి ఎదగడానికి మీరు కూడా ప్రయత్నం చేయండి అని దీనివలన ఆ గురుడు వినేటటువంటి శిష్యులకు చెప్పడం జరిగింది. ఇది ఇంతటితో ఈ యొక్క కందార్థము పరిసమాప్తము. జై బోలో సద్గురు మహారాజ్ కీ జై.
నాలుగవ కందార్థం ఏమిటంటే, ఒరులురులు నేను నేనని ఒరులను తన నిన్నడెరుగకున్న బయలులో అరుదించి తనను తాగని పరులను గనిలెస నేను పరులానీయనుచూ ఎరిగే ఎరుకే బయలుండగనుచూ నిరతము తానెందు నిలువకుండుటకునై విరచిస్తి దీన్నెరుక వినేనా నిల్వదు నేను పరులానీయనుచూ ఎరిగే ఎరుకే బయలుండగనుచూ అనేటటువంటి ఈ కందార్థము ఉంది. ఈ కందార్థాన్ని గురించి మనము విపులంగా ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నము చేస్తాం. ఒరులు ఒరులు నేను నేను. ఒరులు అంటే పరులు, ఇతరులు, తనకు తనకు కావలసిన వాళ్ళు కాదు, తనకు వేరైన వారు ఒరులు. ఒరులు అంటే నా వాళ్ళు, మిగతా వాళ్ళంతా పరులు అని అర్థం. ఈ నా వాళ్ళు వేరే వారు అనేటటువంటి భావన ఎప్పుడొస్తుంది? భేద బుద్ధి ఉన్నప్పుడు వస్తుంది. ఎప్పుడొస్తుంది అంటే భేద బుద్ధి ఉన్నప్పుడు వస్తుంది. మళ్ళీ ఈ భేద బుద్ధి ఎప్పుడు పోతుంది అంటే ఏ చైతన్యము జగత్తును హద్దులోపల ఉంచి ఆటాడిస్తూ ఉన్నదో ఆ చైతన్యము పిపీలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది అని ఏ జ్ఞానమైతే తెలుసుకుంటుందో తెలుసుకొని తన యందు సర్వమును, సర్వమునందు తనను ఏ జ్ఞానము గుర్తెరుగుతుందో ఆ జ్ఞానము సామాన్య జ్ఞానము కాదు, అది ప్రజ్ఞతో కూడినటువంటి జ్ఞానము. కాబట్టి అతి ప్రజ్ఞతో కూడినటువంటి వాడు వాడు బ్రహ్మతో సమానుడు. కాబట్టి ప్రజ్ఞ కలిగినటువంటి వాడు బ్రహ్మతో సమానము కావడం చేత, వాని జ్ఞానము ప్రజ్ఞ కలిగినటువంటి జ్ఞానము కావడం చేత ప్రజ్ఞానం బ్రహ్మ అని అన్నాడు. వాడు బ్రహ్మస్వరూపుడైన తర్వాత వాడు ఏదేది చూస్తూ ఉంటూ ఉన్నాడో అదంతా తన స్వరూపముగానే వాడికి తెలియబడుతుంది, కానీ అన్యముగా తెలియబడడం లేదు. కారణం ఏమిటంటే అతడు ఏదేది చూస్తున్నాడో దాని యందు తనను చూస్తూ ఉన్నాడు, తన యందు అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. అన్నీ నాయందే ఉన్నవి, నేను అన్నిటి యందు ఉన్నాను, అన్ని నా స్వరూపాలే, ఆ స్వరూపాలు నాకు భిన్నము కావు అనేటటువంటి అభేద దృష్టి ఎవరికైతే అలవడుతుందో వాడు బ్రహ్మస్వరూపుడు కాని అన్యస్వరూపుడు కాడు అని అన్నారు.
వాడికి ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది ప్రజ్ఞతో కూడినటువంటి జ్ఞానము కానీ సామాన్య జ్ఞానము కాదు. కాబట్టి అటువంటి వాడి యొక్క జ్ఞానము ప్రజ్ఞాన ప్రజ్ఞానము కావడం చేత ఆ ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపమని నిర్ణయం చేసి శృతి ఋగ్వేదంలో విధివాక్యం చెప్పడం జరిగింది. అదేమిటి అంటే ప్రజ్ఞానం బ్రహ్మ అని. ఆ ఋగ్వేద శృతివాక్యము ప్రజ్ఞానం బ్రహ్మ అని తెలియజేసింది. అటువంటి స్థితికి చేరుకున్నటువంటి వాడు వాడు కూడా బ్రహ్మస్వరూపుడే. వాడు దేనిని కూడా తనకు అన్యము అని అనుకోడు. మళ్ళీ ఎవరు అనుకుంటారు అంటే ఆ స్థితి నుండి, ఆ స్థాయి నుండి దిగ దిగజారిన వాడు. అధిష్టాన చైతన్య బ్రహ్మం తాను తానుగా ఉన్నప్పుడు అప్పుడు కేవలం ప్రకాశ స్వరూపమే దాని స్వరూపము. తనకు భిన్నంగా కానీ తనకు అన్యముగా కానీ అది తెలుసుకోవడము లేదు. ఇది నాకు అన్యంగా ఉందని తెలియచేయటము కానీ లేదు. తనను కానీ లేక తనకు అన్యమైనటువంటి దానిని కానీ ఉన్నది అని తెలియజేసే లక్షణం కానీ ఉన్నదని తెలుసుకోలే లక్షణం కానీ దానికి లేదు. కాబట్టి తెలుసుకొనుట కానీ తెలియజేయటం కానీ లేక కేవలం ప్రకాశ స్వరూపమై ఉన్నదే బ్రహ్మతత్వము అని అన్నాడు. మళ్ళీ ఈ బ్రహ్మతత్వంలో ఉన్నప్పుడు ఏది తెలుసుకోవడం లేదు, ఏది తెలియజేయడం లేదు. అంటే అన్యము ఉన్నదని తెలుసుకోవడం లేదు. ఈ అన్యము ఉన్నది అనే మాట ఎప్పుడు వస్తుంది అంటే అవ్యక్త స్థితికి దిగజారినప్పుడు. బ్రహ్మణ్యోరవ్యక్త, ఈ బ్రహ్మము అవ్యక్త స్వరూపము పొందింది అని అంటారు. అవ్యక్త స్థితి అంటే తన స్థితిని తాను మరిచిపోయినాడు అని అర్థం. తన స్థితిని తాను ఎప్పుడైతే మర్చిపోయినాడో అప్పుడు ఏం జరుగుతుంది అంటే తనలో తెలియని మార్పు వచ్చేస్తుంది. అప్పుడు మార్పు వచ్చిన తర్వాత సృష్టి ప్రారంభమవుతుంది. ఆ సృష్టి ప్రారంభము కావాలంటే తాను ఏకత్వం నుంచి ద్వంద్వములోనికి దిగజారిపోవాలి. ఎలా అంటే ప్రకృతి పురుషులుగా తాను మార్పు చెందవలే. అంటే సృష్టి ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే బ్రహ్మస్థితి నుండి ఆత్మస్థితికి తాను చేరాలి. ఆత్మస్థితి అంటే ఏదైతే ఉందో అది ఈశ్వర స్థితి. ఆ ఈశ్వర స్థితికి ప్రకృతి దోహదపడవలే. ప్రకృతి పురుషులు అనేటటువంటి ఇద్దరి వలన ఈ జగత్తు ఏర్పడుతుంది. ఏకస్థితి యందు జీవ జగదోపాధులు లేవు. ద్వంద్వ స్థితి యందు అంటే ప్రకృతి పురుష రూపకంగా తాను మార్పు చెందిన తర్వాతనే ఈ జీవ జగదోపాధి ఉత్పత్తి జరిగింది. కానీ అంతకు పూర్వం జీవ జగదోపాధులు లేవు. అప్పుడు ఏమైంది? ఇదంతా ఏర్పడిన తర్వాత వీటికన్నిటికీ నేను పాలకుణ్ణి, ఈశ్వరుణ్ణి అనేటటువంటి భావన కలుగుతుంది.
వాడు నా వాళ్ళందరూ ఇదంతా కూడా ఈ జీవ జగదోపాధులందు అన్నీ కూడా నా సంరక్షణలో ఉన్నావే అని తెలుసుకుంటున్నాడు. వీటిని నేను సంరక్షించాలి అనేటటువంటి భావన కూడా వీనిలో వస్తూ అప్పుడు తెలుసుకోవడము. కానీ మీరు నా అధీనములో ఉంటేనే మీకు సుఖశాంతులు, నా అధీనం నుండి పక్కకి తొలగిపోయినారా బిడ్డల్లారా మీకు సుఖము లేదు, శాంతి లేదు అని తెలియజేస్తూ ఉన్నాడు వీడు. ఎప్పుడు ద్వంద్వ స్థితికి చేరుకున్నాడు. అందుకొరకే ఏమంటుంది, సజాతీయ విజాతీయ స్వగత భేదములు లేనటువంటి తత్వము అది పరతత్వము అని అన్నారు. సజాతీయ భేదము, విజాతీయ భేదము, స్వగత భేదములు ఆత్మకు లేవన్నారు, బ్రహ్మకు కూడా లేవన్నారు. లేవన్నట్లయితే ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? నీకు ఏ గుణములు లేవు, నిర్మలుడవు అని అన్నారు భద్రాద్రి రామశతకంలో. ఎవరికి? ఆ ఆత్మకే చెప్పడం జరిగింది. వసుధా జలం అగ్ని వాయు ఆకాశంబులివి పంచభూతములు, వీటి యందు రక్త శుభ్రాసిత యుక్త ధూమ్ర సునీలములు, రస గంధ రూప స్పర్శ శబ్దంబులును, క్రియ ఇచ్ఛ జ్ఞాన ఆది వర పరాశక్తులను, లా వా రా యా అ అజ విష్ణు త్రయంబక ఈశ్వర సదాశివులు ఒండొంటికి స్థిరముగాను వర్ణ గుణ శక్తి బీజ దేవతలు ఉండు. నీకు ఏ గుణములు లేవు, నిర్మలుడవు. ఆ ఆత్మ అనేటటువంటి వాడికి ఏ గుణములు లేవట, వాడు నిర్మలుడట. కానీ పంచభూతములు ఎందు కానీ పంచభూతములు ఎందు ఏమేమి ఉన్నావి అంటే పంచ తన్మాత్రలు ఉన్నాయి, పంచశక్తులు ఉన్నాయి, పంచ బీజములు ఉన్నాయి, పంచాది దేవతలు ఉన్నారు అని చెప్తున్నారు. వీటికి ఉన్నవి కానీ నీలో ఏమీ లేవు అని. మళ్ళీ ఇవి ఎక్కడి నుంచి వచ్చినవి? ఈ ఆకాశం ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ నుండే ఆకాశం వచ్చిందే. ఆత్మ లేకనే ఆకాశం వచ్చిందే, వేరుగా ఇంకొక వస్తువు నుండి వచ్చిందే? దాని నుండే వచ్చింది కదా. దాని నుండి వచ్చినట్లయితే మళ్ళీ దీని యందు శబ్దం ఉంది, దాని యందు లేదంటున్నాడు. వాయు యందు శబ్దస్పర్శాలు రెండు గుణాలు ఉన్నాయి, దాని యందు లేవు అంటాడు. అగ్ని యందు శబ్దస్పర్శ రూపములు మూడు గుణాలు ఉండే దాని యందు లేవంటున్నాడు. జలమందు శబ్దస్పర్శ రూప రసములు నాలుగు గుణాలు ఉండే దాని యందు లేవంటున్నాడు. పృథివీ యందు శబ్దము స్పర్శ రూపము రసము గంధము ఐదు గుణాలున్నాయి, దాని యందు లేవని. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చే వీటి యందు దానిలో లేకుండా నిజానికి లేవా అంటే సాకారంగా కనపడడం లేదు.
ఆకారంలో కనపడడం లేదు. నిరాకారము అది. ఇవంతా సాకారాలు. నిరాకారం ఏందో అవి కనపడడం లేదు. మళ్ళీ బీజమేందు వృక్షము ఉన్నదా ఇంతకు లేదా? దాగి ఉన్నది. ఒక చిక్కుడు గింజని కొంచెం నీళ్ళల్లో వేసి కొంచెం ఉబ్బిన తర్వాత ఏం చేస్తారు? రెండు బద్దలు వేరు చేస్తారు. బద్దలు వేరు చేసిన తర్వాత దాంట్లో ఉండేటటువంటి ఏ అంకురము ఉందో, ససి ఉంది కదా, ఆ ససిని మైక్రోస్కోప్లో చూపిస్తారు. దాంట్లో చూసినప్పుడు మైక్రోస్కోప్ అంటే స్కోప్ అంటే సూక్ష్మదర్శిని, సూక్ష్మంగా ఉండే పదార్థము వీడికి తెలుస్తాయి. అప్పుడు చూసినప్పుడు దాంట్లో ఏమి కనపడుతుంది అంటే, నీవు ఈ పెద్ద వృక్షములో ఏం చూస్తున్నావు? ఆకులు, కొమ్మలు, రెమ్మలు, బోదే, చివరికి వ్రేళ్లు చూస్తావు కదా. ఈ వ్రేళ్లు, బోదె, కొమ్మలు, రెమ్మలు, ఆకులు అన్నీ కూడా.